కోసల దేశానికి మహామంత్రిగా ఉన్న సుబుద్ధి దురదృష్టవశాత్తు చనిపోతే ఆ పదవిని అతని కుమారుడికి అప్పగించాడు రాజు. పదవినైతే ఇచ్చాడు, కానీ అతని తెలివితేటలు ఏపాటివో పరీక్షించాలనుకున్నాడు. ఒకరోజు కొత్త మంత్రిని పిలిచి, రాజు దర్బారులో ముఖ్యమైన విభాగానికి ఒక అధికారిని నియమించాల్సి ఉంది. అయితే అతడు చాలా నిజాయితీపరుడై ఉండాలి. ఇదివరకు ఇలాంటి సందర్భం ఏదైనా ఎదురైనప్పుడు మీ నాన్నగారే తగిన ఉపాయంతో ఉద్యోగులను నియమించేవారు. మరి ఇప్పుడు అడిగాడు రాజు. మహాప్రభు, ఆ బాధ్యత నాకు వదిలేసి చాటింపు వేయించండి అన్నాడు మంత్రి. ఆ చాటింపు విని పది మంది నిరుద్యోగులు కోటకు వచ్చారు. మంత్రి వాళ్లను రాజుగారి దగ్గరకు తీసుకువెళ్ళడానికి ముందే ఒక చీకటి గదిలో నుంచి పంపించాడు. ఆ తరువాత రాజుగారి చుట్టూ పదిసార్లు పరిగెత్తాలంటూ వారిని ఆజ్ఞాపించాడు. ఒక వ్యక్తి తప్ప మిగతా వారంతా కాలు నొప్పి, కడుపు నొప్పి అంటూ కుంటి సాకులు చెబుతూ పరిగెత్తడానికి నిరాకరించారు. మంత్రి ఆ ఒక్కడిని రాజుకు చూపించి, రాజా, వీళ్లలో ఇతడొక్కడే నిజాయితీపరుడు అని చెప్పాడు. రాజు ఆశ్చర్యంతో ఎలా చెప్పగలుగుతున్నావని అడిగాడు. దానికి మంత్రి నవ్వుతూ, ఏమీ లేదు మహారాజా, వీళ్లను ముందు బంగారు నాణాలు రాసులుగా పోసున్న ఒక చీకటి గదిలోంచి పంపించాను. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగిన చందంగా ఈ తొమ్మిది మంది కొన్ని నాణాలను వారి దుస్తుల్లో దాచుకున్నారు. ఇప్పుడు ఆ దొంగతనం బయటపడుతుందని భయపడి పరిగెత్తడానికి నిరాకరించారు అని చెప్పాడు. మంత్రి తెలివిని ప్రశంసించి అతడు సూచించిన వ్యక్తినే విధుల్లోకి తీసుకున్నాడు మహారాజు.